ఓకే. అలాగే సరోగసి అనేది ఎప్పుడు ఎవరిలో చేస్తారంటారు?
మంచి ప్రశ్న అమ్మ. సరోగసి ఎవరికి చేస్తారు? ఫస్ట్ థింగ్ అది మొదలుపెట్టిందే గర్భసంచి సరిగా లేని స్త్రీలకు.
పిల్ల
ఇప్పుడు స్త్రీ అంటే గర్భసంచి ఉంటుంది, అండాశయం ఉంటుంది, ప్రెగ్నెన్సీ వస్తుంది, ఏ ప్రాబ్లమ్స్ ఆమెకు ఉండవు అని ఆశపడే కదా ఎవరైనా పెళ్లి చేసుకునేది.
అంతే.
పెళ్లి చేసుకునే ముందు కూడా స్త్రీలు కూడా మొత్తం టెస్ట్ చేసుకుని ఏం చేయరండి. పెళ్లి చేసుకునేటప్పుడు నాకు అండాశయాలు బాగా పనిచేస్తున్నాయా, అన్న ట్యూబ్స్ బాగున్నాయా, ఇవన్నీ డిక్లేర్ చేసి మరి పెళ్లి చేసుకునే విషయాలు కావు. యుక్త వయసు వచ్చిందని పెళ్లి జరుగుతుంది. జరిగిన తర్వాత ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తే ఈమెలో గర్భసంచి సరిగా లేదని, ఈమె వల్ల ప్రెగ్నెన్సీ కష్టమని, ఈమెకు అండం విడుదల సరిగా లేదని, ఇవన్నీ ఆమెకు కూడా తెలియదని, మరి ఇలాంటి అమ్మాయిని మా కంట కట్టారని వీళ్ళు గొడవ, ఇవన్నీ చూస్తుంటే ఫస్ట్ గర్భసంచి షేప్ ఎలా ఉండాలి, ఎందుకు అలా తయారవుతుంది, తయారు కాకపోతే ఎక్కడ తప్పు జరిగింది చూద్దాం. మీకు పింక్ కలర్ కనబడుతుంది ఒక ఫ్లవర్ లాగా, దీన్నే ములేరియన్ డక్ట్ అంటారండి. ఈ ములేరియన్ డక్ట్ ఏం చేస్తుంది, రెండు కలిసి మిడ్ లైన్లో ఈ విధంగా ఒక స్టెమ్, కామన్ స్టెమ్ అవుతుంది, అదే గర్భసంచి. ఇంత పొడవైనటువంటి ట్యూబ్స్ కిందకు వచ్చేసి చిన్నవిగా మారుతాయి. సో ఇది గర్భసంచి, ఇది ట్యూబ్. ఇది కరెక్ట్గా ఉండవలసినటువంటి అమరిక. కొంతమందిలో ఈ ట్యూబ్స్ సరిగా తయారు కాకపోయినా, ఈ కలయిక సరిగా లేకపోయినా గర్భసంచి సరిగా తయారు కాదు. కాకపోయినా సరే స్త్రీ బాగానే ఉంటుందండి, బయటకు బాగానే కనబడుతుంది, స్త్రీకి ఉండే అన్ని లక్షణాలు ఉంటాయి. కానీ ప్రెగ్నెన్సీ వచ్చేటప్పుడు మాత్రం ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే చూద్దాం. దీనిలో ఒక స్త్రీకి గర్భసంచి ఎలా ఉంది అనేది స్కానింగ్ చేస్తే మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ చూద్దాం, ఇది గర్భసంచి, అది నార్మల్ చిన్న సైజ్ ట్రయాంగిల్ లాగా ఉంటుంది. ట్యూబ్స్ ఇలా ఉన్నాయి, ట్యూబ్స్ యొక్క ఎండింగ్లో అండాశయం ఉంటుంది, అండాశయం నుంచి అండం విడుదలవుతుంది, ట్యూబ్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వస్తుంది. ఇక్కడ చూద్దాం, ఇది బైకార్నేట్ యూట్రస్, అంటే ఈ రెండింటి కలయికలో కొంత కొరత ఉందండి. దీని బైకార్నేట్ రెండు కొమ్ములు ఉంటాయి, ఎందుకు రెండు కొమ్ములు ఉంటాయి, అదొకటి ఇదొకటి, రెండు కలిసి ఉండవు. కాబట్టి ఇది కూడా బైకార్నేట్, రెండు కొమ్ముల గర్భసంచి. దీనిలో కష్టమే, ఎందుకంటే ఉదాహరణ ప్రెగ్నెన్సీ ఇక్కడ వచ్చింది అనుకుందాం, ఇది మూడు నాలుగు నెలలు బాగానే ఉంటుంది, ఆరో నెలల తర్వాత ఇక ఈ కండరాలు సపోర్ట్ చేయలేవు కాబట్టి రప్చర్ అయిపోతుంది. రప్చర్ అయ్యి బిడ్డ చనిపోవడము, తల్లికి అపాయం కలగడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఉంటే ప్రెగ్నెన్సీ వద్దని చెప్తాం. అమ్మ నీవు మోయడం కష్టం కాబట్టి రిపేర్ చేయగలిగితే చేస్తాం, రిపేర్ చేయలేని పక్షంలో ఇతరుల గర్భసంచి ద్వారా పిల్లని కనమని చెప్తాం. ఇక్కడ చూద్దాం, కింది దాంట్లో అసలు రెండు కలవలేదండి, వేరు వేరు ఉండిపోయినాయి. అంటే అసలు ఈ కలయిక లేనందుకు ఈచ్ కార్ను ఒక్క కొమ్ము కూడా ఒక నార్మల్ ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయలేదు. ఇలాంటి వాళ్ళకు కూడా సరోగసి, అది లీగల్గా పర్మిటెడ్ అండి. ఆ తర్వాత చూద్దాం, జనరల్గా ఉన్న డిఫెక్ట్లు చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ చూద్దాం, ఇది ఇది నార్మల్ గర్భసంచి అయితే ఇది ఈ విధంగా డైకార్న్ బైకార్నేట్ అంటాం. ఈ బైకార్నేట్లో ఉదాహరణకు ఒకటి చిన్నదిగా ఉంది, ఒకటి పెద్దది ఉంది అనుకోండి. ఆ పెద్దదంటే ప్రెగ్నెన్సీ వస్తుందేమో ట్రై చేయొచ్చు, ఎందుకంటే దాని కండరాలు ఎక్కువ ఉంటాయి. రెండు ఈక్వల్గా ఉంటే మాత్రం ప్రాబ్లమే.
కొంతమందికి ఈ గోడ కట్ చేస్తామండి, ఇది మీడియం సెప్టమ్ అంటాం. సెప్టమ్ కనుక పలుచగా ఉందంటే దాన్ని కట్ చేయొచ్చు. కట్ చేసి ఈ టూ టూ బెడ్రూమ్ ఉన్నదాన్ని, రెండు గదులు ఉన్నదాన్ని సింగిల్ హాల్గా తయారు చేసేస్తాం. తయారు చేసేస్తే ఆ సింగిల్ హాల్లో ఉండే ఆ ప్లేసు నార్మల్ ప్రెగ్నెన్సీకి తొమ్మిది నెలలు నిండడానికి అవకాశం ఇస్తుంది. ఆ తర్వాత చూస్తే వీటిలో ఉన్నటువంటి ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఈ పొర కింద దాకా వచ్చేసిందండి. ఈ పొరను కట్ చేసే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఈ పొర కొంచెం పలచగా అనిపించింది. ఇది కట్ చేసేసామనుకోండి, ఈ రెండు సింగిల్ క్యావిటీగా అయినాయంటే ఆ స్త్రీ గర్భ గర్భసంచి సపోర్ట్ చేస చేయొచ్చు, ఆ ప్రెగ్నెన్సీ మోయగలరు. ఎవరైతే గర్భాన్ని మోయలేరో ఆ స్త్రీని అందరు నిందిస్తారండి, ఈ పనికిరానామే, ఈమెను అనవసరంగా పెళ్లి చేసుకున్నాము, ఈ వల్ల పిల్లలు కాకపోతే ఇంకొకళ్ళు చేసుకోవాలా, ఇవన్నీ వస్తుంటాయి. కానీ ఆమె కూడా తెలియనటువంటిది అది డెవలప్మెంటల్ అబరేషన్, ఆమెను తప్పు పట్టి లాభం లేదు. అయితే ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? కట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి, చూద్దాం. ఆ అమ్మాయికి ఎట్లాగైనా సరే ఒక నార్మల్ గర్భసంచి షేప్ని ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఈ మీడియం సెప్టమ్ని కట్ చేస్తామండి. కట్ చేసినప్పుడు కింద పొరలాగా ఉంటుంది, పైన కొద్దిగా తిక్కుగా ఉంటుంది. కట్ చేయడానికి మనకు తెలిసిన సిజర్స్ ఉంది, సిజర్స్ కానీ చాకు కానీ. అయితే ఇది మనిషి లోపల ఉంది కదా, దానికోసం లేజర్ వాడతాం. లేజర్ వాడినప్పుడు ఏమవుతుందో చూద్దాం. లేజర్ వాడినప్పుడు ఇక్కడ సిజర్ అండి, ఇది సైడ్ కట్ అవుతుంది. రెండు జాస్ ఉన్నాయి కానీ ఈ సైడ్ నేను చూపిస్తున్నా. ఇలా కట్ చేస్తాం. కట్ చేసిన తర్వాత పొరగా సింగిల్ పొర అనుకోండి, పెద్దగా బ్లీడింగ్ ఏముండదు. కొంచెం థిక్గా ఉంటే కొద్దిగా బ్లీడింగ్ కావచ్చు, దాన్ని కూడా కంట్రోల్ చేసేస్తాం. తర్వాత ఇక్కడ చూద్దాం, ఇలా కట్ చేసిన తర్వాత సింగిల్ క్యావిటీ క్యావిటీ ఇలా అవుతుంది. ఇది కనీసం కట్ చేసే ఛాన్స్ ఉన్నటువంటి ఈ గర్భసంచి సెప్టేట్ యూట్రస్ అంటారు. అంటే సెప్టమ్ ఒక గోడ ఉంది ఇక్కడ. ఈ సెప్టేట్ యూట్రస్ కాదని ఇది కట్ చేసినా కానీ పైన నొక్కుగా పోయింది కాబట్టి దీన్ని చేయలేము, దీనికి చేసే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీకి గర్భసంచి ఆకృతి ఏముంది తెలుసుకోవడానికి ఎక్స్రేలు ఉంటాయి, ఎంఆర్ఐలు ఉంటాయి, ఆ వాల్ థిక్నెస్, మధ్యలో ఉండే గోడ థిక్నెస్ అన్నీ తెలుసుకుంటాం. తర్వాత ఒకవేళ బాగా తిక్కుగా ఉందనుకోండి, దానికి లేజర్ ఫైబర్ వాడతాం. ఇది లేజర్ ఫైబర్ అండి, ఇది ఇన్విజిబుల్ నైఫ్ అంటాం. అంటే దూరం నుంచి కట్ చేసేస్తుంది, మనం టచ్ చేసే అవసరం లేదు. ఆ లేజర్ ఎనర్జీ పోయిందంటే కట్ అయిపోతుంది అది. అలా కట్ అవుతే థిక్ మసిల్ కూడా కట్ చేసే ఛాన్స్ ఉంది. ఈ సెప్టమ్ కట్ చేసినాక త్రీ మంత్స్ వాళ్ళకి రెస్ట్ ఇస్తాం. ఆ తర్వాత ఉండే షేప్ను చూస్తాం. ఆ షేప్ బాగుందని కన్ఫర్మ్ అవుతే వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఇస్తామండి. ఈ ప్రెగ్నెన్సీ అన్ని కూడా డిఫికల్ట్ ప్రెగ్నెన్సీసే, ఎందుకంటే తొమ్మిది నెలలు పోయేటప్పుడు ఎనిమిది నెలల్లో మనం రప్చర్ అయిపోతుందేమో, మనం కట్ చేసిన చోట వీక్ స్పాట్ ఉంటుందేమో, అందులోంచి బిడ్డ బయటకు వచ్చేస్తుందనే భయంతో seventh eighth month eighth month కల్లా వాళ్ళు సిజేరియన్ చేసేస్తామండి. ఎందుకంటే ఆ బిడ్డ చాలా ప్రెషస్. ఏడు నెలలు దాటితే ఆ బిడ్డను బయట రక్షించుకోవచ్చు మనం, అంతవరకు అయితే అది తల్లి మోయాల్సి ఉంటుంది. దాని షేప్ చూడండి ఎట్లా ఉందో, యూట్రస్ రెండు రకాలుగా ఉంది. ఈ బైకార్నేట్ యూట్రస్, ఇలాంటి దాన్ని ఏమీ చేయలేమండి. మీరు ఎక్కడ ఏం కట్ చేసినా సరే ఇవి రెండు మాత్రం ఒక క్యావిటీ కాలేవు. ఇలాంటి వాళ్ళ కోసమే గవర్నమెంట్ వాళ్ళు సరోగేసీని అసలు తీసుకొచ్చిందే దీనికండి. ఒక స్త్రీ జీవితం వేస్ట్ కాకూడదని, ఆమె ద్వారా పిల్లలు కలగలేదని ఆమెను వెలివేయకూడదని, ఆమె జీవితం కూడా అంటే తన సొంత బిడ్డలు కానీ ఆ ఛాన్స్ రావాలండి ఆమెకు కూడా. ఎందుకంటే ఆమెలో అండం విడుదల అవుతుంది, నార్మల్ స్త్రీగానే ఉంది.
బిడ్డని కనుక ఆమె చేతికి ఇస్తే పెంచుకోగలుగుతుంది, ఆ కుటుంబం నిలబడుతుంది అనే ఉద్దేశంలో చూడండి. ఇది బైకార్నేట్ యూట్రస్లో ఇటొక గది ఉంది, ఇటొక గది ఉంది. మనం కట్ చేయాల్సింది ఈ గోడ, మధ్యలో గోడ కట్ చేసేస్తే చక్కగా ఆమెనే ప్రెగ్నెన్సీ మోసే ఛాన్స్ వస్తుంది. ఇవన్నీ ఫెయిల్ అయితే మాత్రమే సరోగేసికి వెళ్ళాలండి. ఎందుకంటే ఏమాత్రం ఛాన్స్ ఉన్నా అదే స్త్రీకి అవకాశం ఇస్తాం. సెప్టేట్ యూట్రస్ ఇక్కడ గర్భసంచి అండి, తీసేసాం. ఇది ఈ లేడీకి సెప్టమ్ ఉందండి. ఈ గోడ చూడండి ఎంత థిక్గా ఉందో. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం టచ్ చేసామంటే విపరీతం బ్లీడింగ్ అవుతుంది. ఆ తర్వాత మొత్తం గర్భసంచి తీయాల్సి వస్తుంది. అందువల్ల థిక్గా ఉన్న ఈ సెప్టమ్ని మేము అటెంప్ట్ చేయము. Thin, fortunately majority are very thin. పొర పొరలా ఉన్నాయి, కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత ఇది చూడండి, ఇది ఒక వైర్, ఈ డయాథర్మ్ వైర్ అంటాం. ఈ గోడను కట్ చేస్తే, దీన్ని టచ్ చేస్తే కట్ అయిపోతుంది. కాబట్టి ఇలా వైర్ కానీ, సిజర్ కానీ, లేజర్ ఫైబర్ కానీ దీని ద్వారా చేస్తాం. చేసినాక మళ్ళీ మూసుకుపోతుందని భయం ఉంటుందండి. అందువల్ల ఒక ట్రయాంగిల్ ఉన్నటువంటి ఒక బెలూన్ లోపల పెట్టేస్తాం. ఆ బెలూన్ చుట్టూ గర్భసంచి రిపేర్ అవుతుంది, మానుతుంది. ఓ టూ మంత్స్ తర్వాత బెలూన్ తీసేస్తామండి. తీసేసినప్పుడు ఆ పొర మానుతుంది కాబట్టి ఆ షేప్ మెయింటైన్ అవుతుందనే ఆశతో చేస్తాం. కొన్ని అబ్సల్యూట్ కండిషన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ బిడ్డని ఇది ఒక ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ ఇంతవరకు మోస్తుంది. అంతకంటే ఎక్కువ వెళ్ళాలనుకోండి, గర్భసంచి యొక్క గోడలు చాలా టఫ్, చాలా ఛాలెంజింగ్ ఎఫెక్ట్ అండి వాటికి. ఎందుకంటే పల్చగా ఉన్నటువంటి దానిలోంచి బిడ్డ బయటకు వస్తుంది, పగిలిపోతుందని భయం. అందువల్లనే గర్భసంచి ముప్పై గ్రాములు ఉంటుందండి స్త్రీకి. కానీ ఒక గ్రావిడ్ యూట్రస్ అంటే తొమ్మిది నెలల కల్లా వెయ్యి గ్రాములు అవుతుంది. అంటే తన శక్తిని ముప్పై రెట్లు పెంచుకోగల కెపాసిటీ కేవలం గర్భసంచికి ఉందండి. ఇంకా ఏ అవయవం కూడా అంత పెద్దగా అయ్యి మళ్ళీ చిన్నగా కాదు. కాబట్టి గర్భసంచి ఒక అమృతప్రాయమైంది. స్త్రీకి గర్భసంచి లేకపోతే ప్రాబ్లమే. ఇది ఆల్మోస్ట్ సెవెంత్ మంత్ అండి. గర్భసంచి చూడండి, ఎక్కడ కూడా రప్చర్ కాకుండా చక్కగా ఎక్స్పాండ్ అవుతుంది, కానీ తన స్ట్రెంగ్త్ని కోల్పోదు. మనం చేసిన ఏ సర్జరీ అయినా సరే ఒక వీక్ స్పాట్ ఉందేమో అని గమనించడానికి ఎవ్రీ టూ వీక్స్కి మేము స్కానింగ్ చేస్తూ వెళ్తాం. ఎక్కడన్నా రప్చర్ అవుతుందంటే ఆ రప్చర్ అయినప్పుడు స్త్రీకి అపాయం కలుగుతుంది కాబట్టి హాస్పిటల్ అడ్మిట్ చేసేసుకుంటామండి. ఆ తర్వాత చూద్దాం, స్త్రీ ఇక్కడ ఆల్మోస్ట్ తొమ్మిది నెలల కల్లా ఛాతీని టచ్ అవుతుంది. బిడ్డ చాలా ప్రెషర్ కలిగేస్తుంది. బిడ్డ చుట్టూ వాటర్ ఉంటుంది, బిడ్డనే మూడున్నర కిలోలు ఉంటుంది. మొత్తంగా తన వెయిట్ తొమ్మిది నుంచి పదకొండు కిలోలు పెరుగుతుందండి. ఇంత టఫ్ ఏరియాని నిజంగా సపోర్ట్ చేయడానికి గర్భసంచి కావాలి. కొంతమందికి సగమే ఉంటుందండి గర్భసంచి. ఇదొక విచిత్రం. లెఫ్ట్ రైట్ సైడ్ నుంచి మాత్రమే వచ్చింది, లెఫ్ట్ది మాయమైపోయింది. కాబట్టి ఈమెకి యూనికార్నేట్ యూట్రస్ అంటారు. ఇలాంటి ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చినా డేంజర్. ఎందుకంటే ఫోర్త్ మంత్లో అది రప్చర్ అవుతుంది. రప్చర్ అయినప్పుడు ఇంట్లో ఎవరు లేకపోతే సివియర్ బ్లీడింగ్గా చనిపోతుంది. ఇంటికి వచ్చి చూస్తే అమ్మాయి డెడ్ బాడీ మాత్రం చూసుకోవడం దొరుకుతుంది. కాబట్టి ఈ షేప్స్ కనుక బాగలేకపోతే ఎటువంటి అనవసర అటెంప్ట్స్ కానీ రిస్కీ అటెంప్ట్స్ మేము చేయవండి. ఇక్కడ చూద్దాం, ఈ అమ్మాయికి ఈ సైడ్ బాగానే ఉంది, ఈ సైడ్ ఇట్లా ఉంది, దీనికి కనెక్షన్ లేదు కింద.
ఇప్పుడు ఎట్లా ప్రెగ్నెన్సీ వస్తే దీంట్లో వస్తుంది, కానీ మోయలేదు కాబట్టి ఈమెను కూడా సొంతగా మోసే అవకాశాలు లేకుండా ఉంది. దీన్నే ఎంఆర్కేహెచ్ సిండ్రోమ్ అంటారండి, మేయర్ కుస్టర్ రాక్స్టాన్స్కి సిండ్రోమ్. ఈ సిండ్రోమ్లో నలుగురు ఉన్నారండి గైనకాలజిస్టులు. ఈ నలుగురు కలిసి కనుక్కున్నది ఏంటంటే ఎప్పుడైనా సరే గర్భసంచిలో ప్రాబ్లమ్స్ వస్తే ఆ సైడ్ కిడ్నీ కూడా తయారు కాదు. ఇక్కడ చూద్దాం, ఈ సైడ్ గర్భసంచి సరిగా లేదు, ఈ సైడ్ కిడ్నీ కూడా లేదు. కాబట్టి ఎవరికైనా గర్భం సరిగా లేకపోతే కిడ్నీ ఉందా లేదా వెంటనే చూసేస్తామండి. కిడ్నీ కూడా లేదంటే ఇక ఈమెకు ప్రెగ్నెన్సీ కష్టం. కాబట్టి ఇలాంటి వాళ్ళలో సరోగసి మాత్రమే చేయాలి. ఇది ఎక్స్ట్రీమ్ డిఫెక్ట్ అండి. ఇక్కడ ట్యూబ్ ఉంది కానీ దీనికి కనెక్షన్ లేదు, ఇక్కడ గర్భసంచి ఉంది కానీ కింద కనెక్షన్ లేదు, ఇక్కడ సగం ఉంది కానీ దానికి వెజైనా కనెక్షన్ లేదు. ఇవన్నీ చూస్తుంటే surrogacy is the only option. ఎవరికి అంటే irreparable defects in the uterus, అలా ఉంటే ప్రాబ్లమే. కాబట్టి అది కూడా ఎవరికి తీసుకోవాలి అంటే సరోగసి చేసేవాళ్ళు జనరల్ పెళ్ళై ఉండాలి, వాళ్ళకు కనీసం వాళ్ళ ఫ్యామిలీ కంప్లీట్ అయి ఉండాలి. ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు ఉంటే వాళ్ళ హస్బెండ్ ఒప్పుకోవాలి, ఆమెకి ఆరోగ్యం బాగుండాలి, జనరల్గా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపే ఉండాలి. ఆమె ఖర్చులంతా కూడా ఎవరైతే సరోగసికి వెళ్తున్నారో వాళ్ళు చేయొచ్చు. కానీ బిడ్డ ఎవరికి చెందుతుంది అంటే ఎవరైతే అన్నం ఇచ్చారో వారికి మాత్రం చెందుతుంది. మోసే ఆమెకు చెందదండి. మోసే ఆమెని జెస్టేషనల్ క్యారియర్ అంటారు. అంటే గర్భసంచిని ఆమె అద్దెకిచ్చింది లీగల్గా. తొమ్మిది నెలలు మోసిన తర్వాత బిడ్డ కన్నాక ఎవరైతే అన్నం ఇచ్చారో వాళ్ళకే చెందుతుంది. ఈ మొత్తం ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇతర దేశాల వాళ్ళు వచ్చి మన దగ్గర చేసుకుంటున్న ఉద్దేశంలో ఫారినర్స్కి పర్మిషన్ ఇవ్వలేదండి. బయట వాళ్ళు వస్తే మన వాళ్ళు మళ్ళీ మోసం చేయటం, సడన్గా వాళ్ళు పారిపోవటం, లేకపోతే భారతదేశంలో అందరూ గర్భసంచులు అమ్ముకుంటున్నారని ఒక చెడ్డ పేరు రావటం, దీనివల్ల surrogacy only for Indians. North Indian South Indian చేసుకోవచ్చు, వారికి కావాల్సిన విధంగా వాళ్ళు అగ్రిమెంట్కి వెళ్ళొచ్చు, దానికి కోర్టు పర్మిషన్ కావాలి. అందరూ ఒప్పుకున్న ఆ అగ్రిమెంట్ ప్రకారం ఆ స్త్రీని తొమ్మిది నెలలు మోసి, ఆ బిడ్డను మోసిన తర్వాత తల్లిని మనం కేర్ చేసుకుని బిడ్డ పుట్టిన తర్వాత త్రీ మంత్స్ వరకు ఆమెని చక్కగా నార్మల్ అయిన తర్వాత ఆమెను పంపించడానికి ఛాన్స్ ఉంది. ఇవన్నీ ఎందుకంటే ఒక గర్భసంచి బాగాలేనటువంటి స్త్రీకి సొంత బిడ్డలు కారు కాబట్టి బయట వాళ్ళ హెల్ప్ అడుగుతున్నారు. స్పర్మ్ కూడా ఆమె భర్తదే, అండం ఆమెదే కాబట్టి పుట్టే బిడ్డ టోటల్ హక్కులన్నీ కూడా వీళ్ళకే చెందుతాయి. మోసినటువంటి స్త్రీకి కేవలం ప్రతి ప్రతిఫలం అయితే ఆమె అగ్రి అయిందో అది మాత్రం ఇస్తారు తప్పితే అంతకుమించి ఆమెకేం చెందదు.